శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో మేషరాశి జాతకులకు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీరికి ఒకేసారి ఐదు శుభవార్తలు వినే అవకాశం అద్భుతంగా రాబోతూ ఉంది. అదేవిధంగా శుభవార్తలతో పాటుగా వీరికి ఒక సమస్య కూడా మిమ్మల్ని వెంటాడబోతోంది. కొన్ని అంశాలు పట్ల ఈ రాశిలో పుట్టినవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి జాతకులకు ఈ రాబోయేటటువంటి ఏప్రిల్ నెలలో ఎలాంటి ఫలితాలు దక్కబోతున్నాయి, అలాగే రానున్న రోజులలో ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఆర్థికం ఇలాంటి ముఖ్యమైన అంశాలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవుణ్ణి పూజించాలి, అలాగే ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఈ రాశివారు వినబోతున్న ఆ ఐదు శుభవార్తలు ఏంటి, ఇటువంటి ఆసక్తికర విషయాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే ఈ ఏప్రిల్ మాసంలో ఈ రాశిలో జన్మించిన వాళ్లకు జరగబోయే పరిణామాలను చూసినట్లయితే ముఖ్యంగా ఈ రాశి జాతకులకు చేతి వృత్తుల వారికి, ఉద్యోగస్తులకు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా మీకు ఎంతో అనుకూలవంతంగా ఉండబోతోంది. ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం మీపై ఉండటం వలన మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. అలాగే మీకు అదనపు బాధ్యతలను అప్పజెప్పడం కానీ, లేదా మీరు వేరే ఉద్యోగానికి మారడం కానీ, లేదంటే మీకు వచ్చేటటువంటి ఆదాయంలో మార్పు రావడం కానీ, ఏదో ఒక రకమైనటువంటి మార్పు ఈ రాశివారు వచ్చే ఏప్రిల్ నెలలో రాబోయే రోజులలో చూడబోతున్నారు. అదేవిధంగా వ్యాపారస్తులకు అలాగే స్వయం ఉపాధి వారందరికీ కూడా ఈ రాబోయే రోజులలో ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. వ్యాపారం చక్కగా జరిగినప్పటికీ ఆదాయం మాత్రం అస్సలు తగ్గదు. దీనివల్ల మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అయితే ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలు గమనిస్తే ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక అభివృద్ధి మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావం ఉండటం వలన మంచి ఆదాయం పొందుతారు. అన్ని ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైనా ఈ రాశిలో ఉంటే గనుక వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక రానున్న రోజులలో ఈ రాశి వారికి కొంతకాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి కొన్ని రకాల శుభవార్తలు ఈ రాశిలో జన్మించిన వాళ్ళు వినబోతూ ఉన్నారు.
అందులో మొదటిది ఆర్థికపరమైన లాభం. చేతి వృత్తుల వారికి కానీ, ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు కానీ, వ్యాపారులకు కానీ ఆర్థికపరమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరగడం కానీ, వృత్తి వ్యాపారులకు లాభాలు రావడం కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు అత్యంత లాభాలు వచ్చి మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక ఈ రాశి వారికి వివాహయోగం. ఈ రాశి జాతకులకు ఎంతో కాలంగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఇక మూడవది సంతానానికి సంబంధించిన శుభవార్త. సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఈ రాశి వారికి గతంలో ఎన్నో పరిహారాలు చేసి విసిగిపోయి ఉన్న వారికి సంతానయోగం కలిగేటటువంటి ఒక శుభవార్త వింటారు. ఇక నాలుగవది ఇంట్లో శుభకార్యాలకు సంబంధించింది. అది పెండ్లికి సంబంధించింది కానీ, శ్రీమంతానికి సంబంధించిందే కానీ, పుట్టినరోజుకి లేదా దేవునికి సంబంధించిన పూజకు సంబంధించిందే కానీ ఒక శుభవార్తనైతే వింటారు. ఇక ఐదవది ఈ రాశి వాళ్ళు ఎవరైనా ఆస్తికి సంబంధించి కోర్టులో ఏమైనా కేసులు పెండింగ్లో ఉంటే అవి ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పుగా శుభవార్తను వినే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఒక సమస్య అని చెప్పాము కదా, ఆ సమస్య ఏంటంటే ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మాటల యొక్క పొదుపు ఎంతో అవసరమని గుర్తుపెట్టుకోండి. వీలైన చోటే మాట్లాడండి. అలాగే మీ యొక్క మాటలకు విలువను ఉన్న చోటనే మాట్లాడండి. అలాగే ఉచిత సలహాలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే మీ పై స్థాయి అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తలు వహించకపోతే సమస్యను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇక ఈ రాశి జాతకులు పూర్తి స్థాయి విశేషమైన ఫలితాలు మీ సొంతం చేసుకోవాలి అంటే కొన్ని పరిహారాలు పాటించాలి. శనివారం రోజున శనిదేవుడిని పూజించడం, అలాగే గోధుమలు కానీ బెల్లాన్ని కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎంతో మేలు కలుగుతుంది.